To someone ముందుగా ఆ అమ్మ- ఆ అమ్మగారికి, మీ వెనకాల ఉన్న అమ్మగారికి ఇవ్వండి.
హలో.
అమ్మ, మీ పేరు?
ఆ, ఆ, అమ్మగారు మీ పేరు చెప్పండి. మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు.
మీ పేరమ్మా? ఇక్కడ నాతో మాట్లాడండి.
మీ పేరు చెప్పి ఏ- ఎలా జరుగుతుంది ప్రోగ్రామ్, ఎలా అనుకుంటున్నారు మీరు?
Okay, mic, can check the mic? Check.
అమ్మ మీ పేరు, ఆటా ప్రోగ్రామ్ ఎలా జరుగుతుంది ఒకసారి చెప్పండి అమ్మ.
పెద్దలందరికీ నమస్కారము, పిల్లలకు ఆశీస్సులు. ఈ నేను జ్యోతి చింతలపూడి వాళ్ళ అమ్మని. నా పేరు సత్యవతి. కానీ ప్రోగ్రాము నేను నిజంగానే ఆటా తానా ఇక్కడ అమెరికాకి దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కంటిన్యూగా వస్తున్నాము నేను మా వారు. కానీ బ్యాడ్ లక్ పది పది నెలల ముందే మా వారు హార్ట్ అయిపోయి చనిపోయారు, అది వేరు. అయితే ఈసారి మా జ్యోతి జ్యోతి చింతలపూడి ఈ ప్రోగ్రాంకి ఒప్పుకోవడం, ఈ ఆట కార్యక్రమం చూసే భాగ్యం నాకు కలగటం, నేను చాలా సంతోషపడ్డాను, చాలా ఇంప్రెస్ అవుతున్నాను. మన దేశం నుంచి వచ్చి ఈ దేశంలో ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించి ఇంతమంది కళాకారుల్ని వేదికపై పిలిచి ఇంత మంచిగా చేస్తున్నందుకు నిజంగా ఈ ఆట వారికి, పెద్దలకి, పిల్లలకి, అందరికీ, నాకు ఎనభై రెండు సంవత్సరాలు కాబట్టి నేను ఆశీస్సులు తెలియజేస్తున్నాను. ఇంకా ఇంకా అభివృద్ధి కావాలి అని ఎంతో ఎంతో ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకుని ఇప్పటికే తెచ్చుకున్నారు అని నేను చాలా కోరుకుంటున్నాను, ఆశీర్వదిస్తున్నాను. చక్కటి కార్యక్రమాలు పెట్టారు, చాలా బాగా. ఇంకొంచెం ఈ లైటింగు, స్టేజీ నా సలహా ఇది.
చాలా అంటే చాలా సంతోషం అమ్మా. అలాగే ఆ, Ravali, can you take the mic?
ఆ, ఆ, అమ్మ నమస్కారం అమ్మ.
ఒక్క నిమిషం.
ఆ, చాలా thank you అండి, మీ ఆశీర్వాదాలు చాలా thanks అండి. ఇంకొకటి జ్యోతి గారి లాంటి ఒక టీచర్ని మా అట్లాంటాకి ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలండి.
యా యా ఆ, అక్కడ రవలి గారు, ఇంకా ఎవరైనా మాట్లాడతారండి ఆట కార్యక్రమం?
నెక్స్ట్.
ఆ, రవలి గారు ప్లీజ్ సార్, మీ పేరు?
నా పేరు లక్ష్మాచార్య. I came from Hyderabad to my daughter's house.
Lakshmana.
మా అమ్మాయి ఇక్కడ కమింగ్లో ఉంటుంది.
రండి.
ఒళ్ళు పులకరించిపోతుందండి నిజంగా.
ఆ ప్రవాస మాతృవందనం కానీ, పిల్ల చిన్నారులు వేసిన డాన్స్ ప్రోగ్రామ్స్ కానీ, అష్టలక్ష్మి కానీ, మధ్యలో ఆ విశ్వామిత్ర యాగం వరకు వచ్చిన ఆ ఎపిసోడ్ కానీ చాలా చాలా బాగుంది. మేము హై హైదరాబాద్లో ఉండి అనుకుంటాం వీళ్ళన్నీ మర్చిపోతున్నారేమోనని, కానీ అక్కడికంటే ఎక్కువ కూడా అక్కడికంటే ఎక్కువ ఇక్కడ అన్నీ గుర్తుపెట్టుకొని చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఈ అమెరికా తెలుగు సంఘానికి అనేక అనేక ధన్యవాదాలు.
That's really fantastic sir, thank you very much. Okay Ravali, thank you మా, thank you so much. Next next sir ఒక
మీ పేరండి?
రాజేంద్ర బాబు ఉప్పలపాటి అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారండి?
నేను ఆంధ్రప్రదేశ్ విజయవాడ దగ్గర కృష్ణా జిల్లా గుంటూరు కృష్ణా జిల్లా గుడివాడ అండి.
ఇ- ఇక్కడికి రావడం మీకు మొదటిసారియా లేకపోతే ఇంతకుముందు వచ్చారా?
ఇదే మొదటిసారి అండి. ఇంతకుముందు చాలాసార్లు టీవీలో చూస్తున్నాము.
ఎలా అనిపించిందండి?
మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఎట్లా ఉందంటే ఒక వరంగల్లో, కరీంనగర్, హైదరాబాదు, గుడివాడ, విజయవాడ, హైదరాబాదులో సినిమాకి వెళ్తే జనాన్ని చూసినట్టుగానే అందరూ అట్లాగే ఉండారండి.
ఫెంటాస్టిక్ అండి, ఒక్కసారి గట్టిగా చెప్పట్లండి.
కార్యక్రమాలు కూడా కార్యక్రమాలు కూడా అట్లాగే ఉన్నాయండి. కనుక ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మన మిత్రదేశమైన అగ్రరాజ్యమైన అమెరికాకి మన వచ్చిన ఆంధ్ర బిడ్డలందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని ఆ భగవంతుని కోరుకుంటూ నేను ఆశీర్వదిస్తున్నానమ్మా.
Thank you very much sir Ravali, thank you sir, thank you very much.
Thank you అండి. Thank you.
అలాగే ఇప్పటి వరకు నిజంగా మన వాళ్ళందరూ కూడా చెప్తూ ఉన్నారు, మేము హైదరాబాద్లో ఉన్నట్టుగానే ఉంది, విజయవాడలోనే ఉన్నట్టుగా ఉంది, అక్కడి పిల్లలే ఇలా పర్ఫార్మెన్స్ చేస్తారు అనుకున్నాం, కానీ ఇక్కడ పిల్లలు అంతకంటే ఎక్కువగా పర్ఫార్మెన్స్ చేస్తున్నటువంటి విచేసినటువంటి వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులకు, బంధువులందరికీ ఒక్కసారి గట్టి గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేద్దాం. Thank you so much Ravali. And.